ఈరోజు దర్శి నియోజకవర్గం దర్శి మండలం అబ్బాయిపాలెం గ్రామానికి చెందిన దర్శి వెంకటరమణ అను గర్భిణికి అత్యవసర ఆపరేషన్ చేయవలసి రావడంతో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని ఎస్ఎస్ఆర్ నర్సింగ్ హోమ్ సిబ్బంది వెంటనే స్పందించి ఎస్ఎస్ఆర్ నర్సింగ్ హోంలో ఆపరేషన్ సక్సెస్ చేసి మగబిడ్డకు జన్మనిచ్చిన ఆ తల్లి పిల్లాడిని క్షేమంగా కాపాడిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు. లక్ష్మి గారు మాట్లాడుతూ ఎన్నికల బిజీ వేళ రాజకీయం ప్రచారం కన్నా ప్రజల ప్రాణాలు ముఖ్యం అని ప్రచారంలో బిజీగా ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఒక తల్లి ప్రసూతి నొప్పులతో అల్లాడిపోతుంటే తాను అభ్యర్థి కన్నా ముందు ప్రాణాలు కాపాడే వైద్యురాలిని అంటూ ఆ నిండు గర్భిణి ఆవేదనకు తల్లడిల్లిన ఈ డాక్టర్ అమ్మ వెంటనే ఆమెకు ఆపరేషన్ చేసేందుకు సిద్ధమయ్యారు. సురక్షితంగా డెలివరీ చేసి తల్లి బిడ్డ ప్రాణాలను కాపాడారు. ఆ తల్లి వేదనను నివారించారు. దర్శి పట్టణంలో గురువారం ఓ ప్రైవేటు హాస్పిటల్లో తీవ్ర ప్రసూతి నొప్పులతో బాధపడుతున్న మహిళకు కడుపులో బిడ్డ అడ్డం తిరిగి నొప్పితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడంతో అత్యవసర ఆపరేషన్ అవసరమైంది. అందుబాటులో డాక్టర్ లేరని ఆవేదన చెందుతూ సాయం కోసం చూస్తుండగా విషయం తెలిసిన వెంటనే గొట్టిపాటి లక్ష్మి హుటాహుటిన ఎస్ఎస్ఆర్ నర్సింగ్ హోమ్ ఆసుపత్రికి వెళ్లి ఆపరేషన్ చేసి బిడ్డ ప్రాణాలను రక్షించారు. నేడు ఇది దర్శి పట్టణంలో హాట్ టాపిక్గా మారింది. తనను తన బిడ్డను కాపాడారని, ఆ దేవుడే దేవతలాగా పంపి నన్ను కాపాడారని ఆ తల్లి వేనోళ్ల కొనియాడుతోంది. అమ్మ డాక్టరమ్మ లక్ష్మమ్మ, నా బిడ్డ ప్రాణాలు కాపాడావు. ఈ దర్శిలో డెలివరీ చేసే ఆసుపత్రి కూడా మంచిది లేదమ్మా. నువ్వు ఇక్కడే హాస్పిటల్ పెట్టాలమ్మా. మాలాంటి తల్లులు మళ్ళీ ఇలాంటి కష్టాలు పడకుండా చూడాలమ్మా అంటూ భావోద్వేగంతో డాక్టర్ లక్ష్మిని ఆ తల్లి కరుణ కోరింది. దీనిపై స్పందించిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, నేను ఒక డాక్టర్గా, ఒక తల్లిగా దర్శి ప్రజలకు ఎప్పుడు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, నేను ఫస్ట్ ఒక డాక్టర్ని, నాకు తల్లి వేదన తెలుసు. ఉమ్మనీరు లేకపోవడం, బిడ్డ అడ్డం తిరిగి ప్రసవం ఇబ్బంది అవ్వడంతో ఇక్కడ ఉన్న ఆసుపత్రి వారు నాకు తెలియజేయడంతో ఆపరేషన్ తప్పనిసరి అని చెప్పడంతో వెంటనే బయలుదేరి వచ్చాను. ఆ బిడ్డ ప్రాణాన్ని రక్షించి ఆ తల్లి వేదనను తీర్చేందుకే ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న ప్రాణం విలువ తెలిసిన వైద్యురాలిగా నాకు ప్రజల ప్రాణాలు ముఖ్యం, ఆ తల్లి బిడ్డను రక్షించడం ముఖ్యం అని నేను హడావిడిగా కురిచేడులో ప్రచారాన్ని అర్ధాంతరంగా ఆపుకొని వచ్చి ఈ బిడ్డ ప్రాణాలను కాపాడగలగడం నాకెంతో ఆనందంగా ఉంది.
ఆ తల్లి మొహంలో ఎనలేని సంతోషాన్ని చూడగలిగాను. నేను డాక్టర్గా చెప్తున్నా, దర్శి ప్రజలకు వైద్యపరంగా నేను ఎల్లవేళలా సేవలందిస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. మీ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి.